Hi friends, welcome to G square. క్షణక్షణం cinema విడుదలయ్యి 35 సంవత్సరాలు అవుతుంది. రామ్ గోపాల్ వర్మ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఒక స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఈ సినిమాని శ్రీదేవి గారికి నేను రాసిన ప్రేమలేఖ అని రామ్ గోపాల్ వర్మ గారు తన బ్లాగ్లో పంచుకున్నారు. అప్పట్లో ఈ సినిమా ఒక సంచలనం అనే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, ఈ వీడియోని హైప్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, మంచి మంచి విశేషాలు ఉంటాయి. శివ సినిమా అనూహ్య విజయం తర్వాత రామ్ గోపాల్ వర్మ గారి నుండి వచ్చిన గొప్ప చిత్రమే క్షణక్షణం. ఈ సినిమా అయితే కొన్ని నిజ సంఘటనల ఆధారంగా చేసుకొని చిన్న చిన్న మార్పులతో ఈ సినిమాను చిత్రీకరించారట. సో ఈ సినిమా విశేషాలేంటో ఫస్ట్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. శ్రీదేవి గారికి వీరాభిమాని అయినటువంటి రామ్ గోపాల్ వర్మ గారు ఈ సినిమాను తను శ్రీదేవికి రాసిన ప్రేమలేఖగా తన బ్లాగ్లో చెప్పుకున్నారు. ఈ సినిమా ఫస్ట్ విడుదలైన సమయంలో సరిగ్గా ఆడలేదట. మలి విడత విడుదలైన తర్వాతే విజయం సాధించి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇప్పటికి కూడా ఈ సినిమాను చూసేవాళ్ళు ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. శ్రీదేవి గారి నటనా చాతుర్యం, ఆహార్యం, వయస్సు దాటిన వన్నె తరగని అందంతో అభిమానులను అలరించారు. వెంకటేష్ గారి సరసన ఫస్ట్ అండ్ లాస్ట్ ఈ సినిమాలోనే నటించారు. అంటే వెంకటేష్ గారితో ఏకైక చిత్రం ఈ సినిమా మాత్రమే శ్రీదేవి గారు నటించారు. ఆ తరంలో ఒక్క బాలయ్య బాబు గారితో తప్ప అందరితో జతకట్టిన ఘనత శ్రీదేవి గారికి దక్కింది. క్షణక్షణం సినిమాని చూస్తున్నంతసేపు శ్రీదేవి గారి నటన ఎంతో కష్టపడి చేసిందో అనిపిస్తుంది. నిజానికి అప్పటికే ఆమె నటనలో పరిపక్వం చెంది ఉన్నారు. ఈ సినిమాలో సహజత్వంతో కూడుకున్న ఆమె నటన ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ముఖ్యంగా కొన్ని చోట్ల ఆమె ముఖంలో పలికించే హావభావాలు చాలా బాగుంటాయి. అందుకేనేమో వర్మగారు ఈ చిత్రాన్ని శ్రీదేవికి నేను రాసిన ప్రేమలేఖ అంటారు. ఈ సినిమాలో హీరో వెంకటేష్ గారే అయినా శ్రీదేవి గారే తెరపై ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఒక సీన్లో అడవిలో బ్రిడ్జి దాటుతున్న సమయంలో వెంకటేష్ గారి కాలు జారినప్పుడు ఆమె నవ్వుతూనే ఉంటారు. అది సహజత్వం. ఆ బ్రిడ్జ్ దాటేంతసేపు నవ్వుతూనే ఉంటారు. అక్కడ ఆమె నటన చాలా సహజంగా ఉంటుంది.
వెంకటేష్ తన ఫ్లాష్ బ్యాక్ స్టోరీ అంటే నువ్వు దొంగవా అని అడిగినప్పుడు నేను దొంగగా ఎందుకు మారాల్సి వచ్చిందో అని ఒక ఫ్లాష్ బ్యాక్ స్టోరీ చెప్తాడు. నాకు 8 ఏళ్ల వయసులో మా అమ్మకి బాగా జబ్బు చేసింది. నా దగ్గర డబ్బు లేదు. మెడికల్ షాప్కి వెళ్ళి మందులు అడిగితే డబ్బు కావాలి అన్నారు. డబ్బు లేకపోవడంతో మొట్టమొదటగా నేను మెడికల్ షాప్లో మందుల కోసం మా అమ్మ కోసం నేను దొంగతనం చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత నన్ను పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసులు తీసుకుపోయి బోస్టన్ స్కూల్లో పెట్టారు. ఆ కథ చెప్తున్నప్పుడు అమాయకంగా శ్రీదేవి గారు ఈ సినిమా నేను చూశాను అని అది ఎంతో సహజంగా చాలా రియాలిటీగా ప్రేక్షకులకి బాగా నవ్వు తెప్పిస్తుంది. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. రౌడీలు టీజ్ చేసేటప్పుడు లేదంటే ఒక సన్నివేశంలో అయితే ఫారెస్ట్లో కొండ చిలువ ముందు పడిపోతుంది శ్రీదేవి. ఆ టైంలో ఆ పాము కళ్ళు అండ్ శ్రీదేవి గారి కళ్ళు మధ్యలో గ్యాప్ కూడా ఎక్కువగా ఉండదు. ఆ క్లోజ్ షాట్లో వర్మ గారు ఆమె ముఖాన్ని చూపించిన తీరు, ఆమె నటన ఆ ముఖంలో ఎలా పండుతుందో చూపించారు. నిజంగా ఆ ఒక 2 సెకండ్స్ ఉంటుంది ఆ సీన్, హైలైట్ ఆ సినిమాకనే చెప్పుకోవాలి. శ్రీదేవి గారు అప్పటికే ఎన్నో సినిమాలు చేసినా కూడా ఈ సినిమాలో ఓ ప్రత్యేకత సంతరించుకుంది. ఇక రామ్ గోపాల్ వర్మ గారి టేక్ ఓవర్ ఈ సినిమాలో హైలైట్ అనే చెప్పుకోవాలి. ఎక్కడా కూడా శ్రీదేవి గారికి అసభ్యకరమైన డ్రెస్సులు ఏవి కూడా ఇవ్వలేదు. మరింత స్పష్టంగా ఇక పాటల్లో అయితే శ్రీదేవి గారి చిలిపితనం మరింత స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు కనపడుతుంది. ఇక ఈ సినిమా పాటల గురించి చెప్పుకోవాలి అంటే అన్ని పాటలు కూడా ఆల్ టైమ్ హిట్ అనే చెప్పుకోవాలి. పాటలు, కాస్ట్యూమ్స్ అండ్ డ్యాన్స్ మూడు కూడా ఈ సినిమాకి హైలైటే. ప్రతి పాటలోనూ శ్రీదేవి గారి డ్రెస్ అయితే చాలా చాలా బాగుంటాయి. అన్ని డ్రెస్సులు చాలా బాగుంటాయి. ఆమె హావభావాలు, కళ్ళల్లో పలికించే ఎక్స్ప్రెషన్స్, నవ్వు ఎంత చెప్పుకున్నా తక్కువనే చెప్పుకోవాలి. ఇప్పటికీ క్షణక్షణం సినిమా ఒక దృశ్యకావ్యమే. ఆమె నటన కోసం మరలా చూడాలనిపిస్తుంది. శ్రీదేవి గారు నిజంగా పరిపూర్ణత పొందిన నటి అనే చెప్పుకోవాలి. ఇక ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే స్టార్టింగ్లో ఒక దొంగల ముఠ ఒక బ్యాంకుని రాబరీ చేయడానికి వెళ్తారు. ఆ టైంలో బ్యాంకుకు ముందల ఉన్న సెక్యూరిటీ గార్డ్ని చంపేసి తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళిపోతారు. ఆ తాళాలని బయట పెట్టేయడం అండ్ చైర్ కూడా కింద పడి ఉండటంతో అటుగా వెళ్తున్న రైడింగ్కి వెళ్తున్న పోలీసులు చూసి అక్కడ పోలీసులన్నీ ఆపేసి కిందకి దిగి లోపలికి వచ్చి చూస్తారు. ఈలోపు అక్కడ ఉన్న దొంగల ముఠ ఒక బ్యాగ్ నిండా కోటి రూపాయల సొమ్ముని దాచేసుకొని తిరిగి రిటర్న్ వచ్చే సమయంలో పోలీసులు ఎదురవడంతో దొంగల ముఠాల్లో ముగ్గురుంటారు. అందులో ఒక అతను అక్కడే చనిపోతాడు. ఇంకా ఇద్దరు కలిసి ఆ డబ్బుని తీసుకొని పోలీసులతో ఫైట్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట బయటికి. పోలీసులు వీళ్ళని చేస్ చేసుకుంటూ వెళ్తారు. ఆ క్రమంలో తనతో ఉన్న ఇంకొక దొంగని కూడా ఈ దొంగ చంపేస్తాడు. మొత్తం డబ్బును ఆయన తీసుకొని వెళ్ళి ఎక్కడో దాచిపెట్టేస్తాడు. దారిలో ఎదురైన పోలీసులను కూడా చంపేస్తారు. అయితే ఈ దొంగల ముఠాకి ఓనర్ ఎవరంటే పరేష్ రావల్ గారు. ఆయనకి విషయం తెలుస్తుంది. మొత్తం డబ్బంతా తీసుకొని వెళ్ళిపోయాడనేసి ఆ దొంగని ఎలాగైనా పట్టుకోవాలి అని చేస్ చేస్తూ ఉంటారనమాట. అయితే ఆ దొంగ కోటి రూపాయల డబ్బుని ఎక్కడో దాచిపెట్టేసి తన తమ్ముడు ఫోటో స్టూడియో పెట్టుకొని ఉంటాడు. ఆ స్టూడియోలో వెళ్ళి ఉన్నాడన్న విషయం దొంగల ముఠ పటేల్ రావల్ గారికి తెలుస్తుంది. అయితే అతన్ని పట్టుకోవడానికి ఆ పోలీస్ స్టేషన్, ఆ ఫోటో స్టూడియోకి వెళ్తారు వీళ్ళు. అదే క్రమంలో ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఎంప్లాయీగా పనిచేస్తూ ఉంటుంది శ్రీదేవి గారు. పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం ఆ ఫోటో స్టూడియోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ దొంగల ముఠ ఈ దొంగని రూమ్లో కొడుతున్న సమయంలో తలుపు తట్టేటప్పుడు డబ్బులు దొంగతనం చేసిన దొంగ వాళ్ళ తమ్ముడు అక్కడికి వచ్చి ఏం కావాలి మీకు అని అడుగుతాడు. నేను ఫొటోస్ దిగాను, ఆ ఫోటోలు కావాలి అనేసి అంటే కవర్ తీసి ఇచ్చేస్తాడు. ఆ కవర్లో ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్లో ఏదో రాసి పెట్టి ఉంటాడనమాట ఆ దొంగ. ఈమె ఆ ఫోటోలు తీసుకొని బయటకు వచ్చేస్తుంది. ఆలోపు అక్కడున్న దొంగ చెప్తాడు, నేను ఒక కవర్లో పెట్టాను ఆ రిసిప్ట్ తీసుకోండి అని. ఆ రిసిప్ట్ కోసం వీళ్ళంతా శ్రీదేవిని ఫాలో చేస్తూ ఉంటారనమాట. ఈ విషయం ఏవి కూడా శ్రీదేవి గారికి తెలియదు. అలా ఫాలో చేస్తూ తన ఇంటికి వచ్చిన క్రమంలో ఇంటి తలుపు వేసే టైంలో దొంగ లోపలికి వచ్చేస్తాడు. ఏమి కవరివ్వు కవరివ్వు అంటే ఆమెకేం అర్థం కాదు. పక్కనే ఉన్న ఒక కత్తితోటి దగ్గరికి రావద్దు దగ్గరికి రావద్దు అని అరుస్తూ ఆమె అనుకోకుండా అతనికి కడుపులో గుచ్చుకుంటుంది. ఆ తర్వాత అతని కింద పడిపోగానే ఆమె పోలీసులకు ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తున్న సమయంలో ఆ కింద పడిన అతను మళ్ళీ లెగుస్తాడు. ఆమె భయంతో పరిగెత్తే క్రమంలో ఎవరో వెనకాల నుంచి అతని మీద కత్తి విసిరేస్తారనమాట. ఈ విషయం కిందింటి ఆయన ఒక ముసలాయన చూసి పోలీసులకు ఫోన్ చేసి చెప్పడంతో శ్రీదేవి గారు భయంతో అక్కడి నుంచి తప్పించుకుంటారు. ఇదే క్రమంలో ఈ కేసు పోలీస్ స్టేషన్కి వస్తుంది. పోలీస్ ఆఫీసర్గా రామరెడ్డి గారు, అతను ఏమంటాడంటే వెంకట్ ఎక్కడా అనేసి అడుగుతారు. ఇన్స్పెక్టర్ వెంకట్ ఎక్కడా అనేసి అడుగుతాడు. అప్పుడు మనకి వెంకటేష్ గారిని చూపిస్తారు. వెంకటేష్ గారు పోలీస్ జీప్లో ఇన్స్పెక్టర్ డ్రెస్ వేసుకొని ఒక దొంగని చేస్ చేసుకుంటూ వెళ్తాడు. ఆ దొంగని పట్టుకొని రోడ్ మీద కొట్టి ఆ సూట్ కేసు తీసుకొని బాధితుడిని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వమని చెప్పి దొంగని జీప్లో ఎక్కించుకొని వెళ్తాడు. చూస్తే మనందరికీ ఏమనిపిస్తుంది, ఓ ఇతనే ఇన్స్పెక్టర్ వెంకట్ కాబోలు అనిపిస్తుంది. తీరా చూస్తే ఇన్స్పెక్టర్ వెంకట్ వచ్చేసి దొంగ, అంటే వెంకటేష్ గారు వచ్చేసి దొంగ అనమాట. అక్కడ ఆ దొంగ వెంకటేష్ గారు డబ్బులు పంచుకొని ఆ జీప్ని అక్కడే పెట్టేసి యూనిఫామ్ మార్చేసుకొని ఒక హోటల్కి వెళ్తాడు. ఆ హోటల్లో శ్రీదేవి గారు అండ్ వెంకటేష్ గారు ఫస్ట్ టైం మీట్ అవుతారనమాట. శ్రీదేవి గారిని కొందరు ఆకతాయిలు ఆట పట్టిస్తున్నప్పుడు వెంకటేష్ గారు కాపాడతారనమాట. అలా ఆ టైంకి అక్కడికి పోలీసులు శ్రీదేవి గారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు వెంకటేష్ గారేమో నేను దొంగని కదా నన్నే పట్టుకోవడానికి వచ్చారేమో అన్న భ్రమలో శ్రీదేవిని అడ్డు పెట్టుకొని అక్కడి నుంచి తప్పించుకుంటాడు. శ్రీదేవి కూడా వెంకటేష్ గారితో వెళ్ళిపోతుంది. అలా ఫారెస్ట్లోకి వెళ్ళిపోతారు. అక్కడ ఒక పక్క నుంచి దొంగల ముఠ, ఇంకో పక్క నుంచి ఆ ఫోటో స్టూడియో అతని తమ్ముడు, పోలీసులు, వీళ్ళందరూ కూడా శ్రీదేవి గారిని ఫాలో అవుతూ ఉంటారనమాట. ఎలాగో అలా ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చే క్రమంలోనే వెంకటేష్ గారికి ఏంటి వీళ్ళంతా ఎందుకు మనల్ని ఫాలో అవుతున్నారనే విషయం తెలుస్తుంది. కోటి రూపాయలు ఆ కవర్లో ఉంది, ఆ కవర్లో ఏముందో తెలియట్లేదు అనేసి వీళ్ళ ఇంటికి వెళ్ళి చూద్దామనేసి అనుకుంటారు. అలా ఫారెస్ట్ నుంచి బయటకు వస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే వెంకటేష్ గారు ఫస్ట్ వెళ్ళి చూస్తే అక్కడ కాపలాకి ఒక కానిస్టేబుల్ ఉన్నారు. ఇల్లు ఇంటిని సీజ్ చేశారు, లోపలికి వెళ్ళడం కుదరదు అనేసి తెలుస్తుంది. అయితే కింద ఇంటికి వెళ్ళి ఆ ఇంటి నుంచి గోడ దూకే ఇవన్నీ కూడా చాలా ఫన్నీగా అనిపిస్తాయి. రామ్ గోపాల్ వర్మ గారు ఎలా శ్రీదేవి గారిని గోడలు ఎక్కించారు, నిజంగా ఇవంతా కూడా చాలా ఫన్నీగా అనిపిస్తుంది. సినిమా చూస్తున్నంతసేపు క్షణక్షణం ఒక ఉత్కంఠభరితంగానే అనిపిస్తుంది అనమాట. అలా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం వెతకగా కవర్ దొరుకుతుంది, ఫోటో కాపీ కవర్. అందులో ఒక టికెట్ ఉంటుంది. ఆ టికెట్ అంటే రైల్వే స్టేషన్లో ఒక క్లాక్ రూమ్లో కోటి రూపాయలు డబ్బులు పెట్టారనమాట. ఈ విషయం తెలుసుకొని రైల్వే స్టేషన్కి వెళ్దాం అనుకున్న క్రమంలో దొంగలు మళ్ళీ అటాక్ చేస్తారు. ఆ తర్వాత దొంగలకు కూడా తెలిసిపోతుంది ఇలా రైల్వే స్టేషన్లో పెట్టాడనేసి. ఆ టికెట్ తీసుకెళ్ళి వెంకటేష్ గారు ఆ బ్యాగ్ని తీసేసుకుంటారు. లోపల చెక్ చేసి చూస్తాడు, డబ్బు ఉంటుంది. అండ్ ఇంకా train scene, train fight అంతా కూడా సూపర్గా ఉంటుంది. కొత్త అనమాట. ఆ క్రమంలో 91 ఆ స్టేజ్లో ట్రైన్లో ఫైట్ సీన్స్ అనేవి చాలా మంచి ఆలోచన అని చెప్పుకోవాలి.
అలా మళ్ళీ అక్కడికి పోలీసులు రావడం, దొంగలు రావడం, అక్కడ ఫైట్ సీన్స్ బాగుంటాయి. ఫైట్ సీన్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. అండ్ రామ్ రెడ్డి గారు ఇన్స్పెక్టర్గా ఆయన యాక్టింగ్ కూడా బాగుంటుంది పోలీస్ ఆఫీసర్గా. ఇంకా లాస్ట్లో ఆ దొంగని కొట్టేసి పోలీసులకు అప్పచెప్పేస్తారు. అండ్ దొరికిన ఈ డబ్బును కూడా శ్రీదేవి గారు అయితే వెంకటేష్ని తీసుకోకూడదని చెప్పేసిద్ది. వెంకటేష్ గారేమో దాన్ని ఇంకా పోలీస్ ఆఫీస్కి అప్పచెప్పేసి ఇంకా వీళ్ళిద్దరు బయలుదేరి వచ్చేస్తారనమాట. 35 ఏళ్ళ క్రితం వచ్చిన సినిమానే అయినా కూడా చాలా గొప్పగా ఉంది. మంచి కాన్సెప్ట్తో ఇప్పుడు ఉన్న ఎన్ని థ్రిల్లర్ సినిమాలైనా సరే ఈ సినిమాకి ఈడు కాదనే చెప్పుకోవాలి. అండ్ వెంకటేష్ గారు, శ్రీదేవి గారు ఇద్దరు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ విలన్గా పరేష్ రావల్ గారి నటన అద్భుతమనే చెప్పుకోవాలి. రామ్రెడ్డి గారు అండ్ నర్సింగ్ యాదవ్ వీళ్ళందరి యాక్టింగ్ కూడా సూపర్ అనే చెప్పుకోవాలి. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సినిమానే. ఈ సినిమాలో పాటలన్నీ కూడా అద్భుతమనే చెప్పుకోవాలి. నాకు బాగా నచ్చిన పాట అయితే అందనంత ఎత్త తారా తీరం సంగతెత్తు చూద్దాం రా. మరి మీకే సాంగ్ అంటే ఇష్టం? మీకు ఈ సినిమా ఇష్టమా? ఈ సినిమాలో ఎవరి నటన మీకు అద్భుతం అనిపించింది? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.